ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఉగాది అంటే మన తెలుగు వాళ్ళు జరుపుకునే కొత్త సంవత్సరం అనమాట. ఆ రోజు మనం అన్ని రుచులు కలగలిపిన, అంటే తీపి, వగర, ఉప్పు, కారం ఇలా అన్ని రకాలు కలగలిపిన ఉగాది పచ్చడిని అయితే చేసుకుంటాం అనమాట. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేద్దాము. ఫస్ట్ అయితే చిన్న మామిడి పిందెలు అనమాట. మామిడి పిందెలే వగరగా ఉంటాయి, పెద్ద మామిడికాయలు తీసుకోవద్దండి. చిన్న చిన్న మామిడి పిందెల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత కారం కోసం అప్పట్లో మిరియాలే వాడేవారండి. సో మిరియాలు తీసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకొని ఆ పొడిని పక్కన పెట్టుకోవాలన్నమాట. చేదు కోసం వేప పువ్వును కూడా పక్కన పెట్టుకోండి. ఇంకా పులుపు కోసం కొంచెం చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. అది చక్కగా నానిపోయిన తర్వాత దాంట్లో ఉన్న గుజ్జునైతే తీసుకోండి. ఆ గుజ్జులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు వగరు కోసం, వేప పువ్వు చేదు కోసం, మిరియాలు కారం కోసం, అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం అయితే వేసుకోండి. బెల్లం అయితే తీపి కోసం, ముందుగా మనం వేసుకున్న చింతపండు పులుపు కోసం. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిసేటట్టు కలిపేసుకోండి. అన్ని రుచులు వచ్చినట్టే కదా, వచ్చాయని అనుకుంటున్నాను. ఏమైనా మర్చిపోయి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇంకా మనకి చిక్కదనం రావడం కోసం పచ్చడి పచ్చడిలా ఉండాలి కదా, సో మనం ఒక అరటిపండు తీసుకొని గుజ్జులాగా చేసుకొని దాంట్లో అయితే కలిపేసుకోవాలన్నమాట. దీంట్లో ఇంకా మీకు కావాలి అనుకుంటే పుట్నాల పప్పు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే తిన్నప్పుడు. ఉగాది మనకి మార్చి 29 అంటే శనివారం సాయంత్రం 4:28 అయితే తగులుతుందండి. మనం ఏ పండుగనైనా సూర్యోదయం అయిన రోజే జరుపుకుంటాం కాబట్టి 30వ తారీఖు అంటే ఆదివారం 12:49 లోపు చేసేసుకోవాలన్నమాట. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దేవుడికి నివేదించి అందరమీ తినాలన్నమాట ఈ ఉగాది పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.